ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల అమలుపై ఫోకస్ పెట్టింది. ఈ మేరకు బడ్జెట్లో నిధుల కేటాయింపులు జరిగాయి. ఈ మేరకు పథకాలకు సంబంధించి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కీలక ప్రకటన చేశారు. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రం కోలుకోవాలంటే చాలా కష్టపడి పనిచేయాలన్నారు. రాష్ట్రంలో రోడ్లు బాగు చేయడం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాలు అమలుకు నిధులు కేటాయించామన్నారు. కూటమి ప్రభుత్వం పాలన చూసి వైఎస్ఆర్సీపీ బాధపడిపోతుందని, ప్రజాస్వామ్యం, ప్రజా శ్రేయస్సు కోసం ఏర్పడిన కూటమి ఇది అన్నారు. ఇప్పటికీ వారి పద్ధతి మారకపోతే రాష్ట్ర రాజకీయాల నుంచి డ్రాపౌట్ అయ్యే రోజు తొందరలోనే వస్తుందన్నారు. అయితే ప్రభుత్వం అమలు చేయబోతున్న తల్లికి వందనం పథకంపై మంత్రి పయ్యావుల కేశవ్ కీలక ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై మూడు లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు ఇస్తామన్నారు. ఈ మేరకు ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం నలభై రెండు లక్షల మంది విద్యార్థులకు మాత్రమే పథకాన్ని అందించిందన్నారు. మే నెలలో పథకాన్ని అమలు చేస్తామని, విధి విధానాలు త్వరలో విడుదల చేస్తామని చెప్పారు. అంతేకాదు, రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఇరవై వేల ఇరవై వేలు అందిస్తామన్నారు పయ్యావుల కేశవ్. ఈ పథకం కోసం బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించామని, గత ప్రభుత్వం మూడు వేల తొమ్మిది వందల కోట్లే కేటాయించిందన్నారు. అలాగే ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తామన్నారు. బడ్జెట్లో రెండు వేల ఆరు వందల కోట్ల కేటాయించామని చెప్పారు. అలాగే రైతుల కోసం ధరల స్థిరీకరణ నిధి కింద బడ్జెట్లో మూడు వందల కోట్లు ప్రతిపా ప్రతిపాదించగా విష ప్రతిపాదించిన విషయాన్ని గుర్తు చేశారు. గడిచిన ఆరు నెలల్లో నూట అరవై ఏడు కోట్లు ఖర్చు చేశామని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఐదు వందల కోట్లు బడ్జెట్లో కేటాయించినా అందులో ఐదు రూపాయలు కూడా కేటాయించలేదన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిందన్నారు మంత్రి కేశవ్. ఐదేళ్ల ఆర్థిక విధ్వంసం సృష్టించిందని, విధ్వంసం కంటే ఇంకా పెద్ద పదం ఉంటే వాడాలన్నారు. తాము చేసే సంపద సృష్టి వేరు, వారు చెప్పే సంపద సృష్టి వేరు అన్నారు. రాష్ట్రంలో సంపదను పెంచి ఆర్థిక పరిస్థితిని తిరిగి గాడిన పెట్టే ప్రయత్నం జరుగుతుందన్నారు మంత్రి. బ్రాండ్ చంద్రబాబును చూసి పారిశ్రామికవేత్తలు నమ్మకంతో తిరిగి రాష్ట్రంలోకి పెట్టుబడుల కోసం వస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గతంలో నిలిపివేసిన పథకాలను మళ్లీ కొనసాగ.